మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా జపాన్ పర్యటనలో ముఖ్యమంత్రి Revanth Reddy, industrial minister Sridhar Babu గారు ఒసాకా బిజినెస్ మేనేజ్మెంట్కు సంబంధించి, అదేవిధంగా జపాన్లో పెట్టుబడులు ఆకర్షించే తెలంగాణ రాష్ట్రాన్ని ముందు వరుసలో నింపేందుకు హైదరాబాద్కు రండి, తెలంగాణలో పెట్టుబడి పెట్టండి. ప్రపంచ మార్కెట్కు వేదికగా హైదరాబాద్ నేడు విశ్వనగరంగా వ్యాప్తి చెందుతా ఉంది. హైదరాబాద్లో తయారు చేయండి, ప్రపంచ వ్యాప్తంగా మీ ఉత్పత్తులను పెంచుకోండి అంటూ నిన్న పిలుపునివ్వడం జరిగింది. దానికి సంబంధించి హైదరాబాద్కు రండి, పెట్టుబడులు పెట్టండి, ఇక్కడ మీ ఉత్పత్తులు తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా అమ్ముకోండి. జపాన్ వ్యాపారవేత్తలకు సీఎం రేవంత్ ఆహ్వానం. ఒసాకా ఎక్స్పోలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన తెలంగాణ పెవిలియన్. హైదరాబాద్ కు రండి, మీ ఉత్పత్తులు తయారు చేయండి, భారత మార్కెట్ తో పాటు ప్రపంచంలోని వివిధ దేశాలకు ఎగుమతి చేసేందుకు రాష్ట్రాన్ని గమ్యస్థానంగా ఎంచుకోండి అని జపాన్ కంపెనీలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఇండస్ట్రీ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు ఆహ్వానించారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను జపాన్ వేదికగా ప్రపంచానికి చాటి చెప్పారు. ఒసాకాలో జరిగిన వరల్డ్ ఎక్స్పోలో తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం పాలు పంచుకుంది. వివిధ రంగాలకు చెందిన వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలతో విడివిడిగా సమావేశమైంది. వివిధ రంగంలో రాష్ట్రంలో ఉన్న పెట్టుబడులకు ఉన్న అపారమైన అవకాశాలను వారితో చర్చించింది. ఆ దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. దానికి సంబంధించిన విజువల్ మనం చూడవచ్చును. ఇది జపాన్ కు సంబంధించిన విజువల్స్. ఆ మంత్రి ఆ శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు, ఆ వారితో పాటుగా జపాన్లో పర్యటిస్తున్నటువంటి ఇండస్ట్రియల్ మినిస్ట్రీ ఆ నవ ప్రపంచాన్ని నిర్మిద్దాం, తెలంగాణను పెట్టుబడులకు వేదికగా చేద్దాం, మానవ వనరుల కేంద్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, ప్రపంచవ్యాప్తంగా మీ బిజినెస్ ను వృద్ధి చేయండి అని నిన్న చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూసినాం. ఇకపోతే.
ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ వరల్డ్ ఎక్స్పోలో భారతదేశంలోనే మొదటి రాష్ట్రంగా తెలంగాణ పాలు పంచుకోవడం గర్వంగా ఉందని, తెలంగాణ జపాన్ మధ్య ఉన్న చారిత్రాత్మక స్నేహాన్ని దీర్ఘకాలిక భాగస్వామ్యంగా మార్చుకుందామని పిలుపునిచ్చారు. అదే కాకుండా హైదరాబాద్ నగరంలో కూడా జపాన్ లిటరేచర్, జపాన్ భాషలో ఒక స్కూల్ను పెడతామని, అది తద్వారా జపాన్ తెలుగు ఆ కమాండ్ స్కూల్ను ప్రారంభిస్తామని, తద్వారా జపాన్ టు తెలంగాణకు సంబంధించిన ఆ బిజినెస్ వ్యాపార వృద్ధి జరుగుతుందని ఆలోచన చేస్తా ఉన్నారు. ఆయికపోతే పది సంవత్సరాల పాటు ఆగమైన యువశక్తి, రాజీవ్ యువశక్తి పేరు మీద వెల్లువల దరఖాస్తులు, లక్షల్లో అప్లికేషన్లు, ఆ దాదాపుగా ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ రాజీవ్ యువ వికాసానికి ఫుల్ డిమాండ్. ఐదు లక్షల యూనిట్లకు పదహారు లక్షలకు పైన అప్లికేషన్లు, స్కీమ్ కు ఎంపిక చేయాలంటూ మంత్రులు ఎమ్మెల్యేలపై ఒత్తిళ్లు, క్యాంప్ ఆఫీసుల ముందు క్యూలు, యూనిట్ల పెంపు కోసం విన్నపాలు, డిమాండ్ దృష్ట్యా ఈసారి దక్కని వాళ్లకు వచ్చే ఏడాది ఇవ్వాలని సర్కార్ నిర్ణయం, మూడేళ్ల పాటు పథకాన్ని కొనసాగించాలని సీఎంకు ప్రజాప్రతినిధుల విజ్ఞప్తి. ఇది దరఖాస్తుల పరిస్థితి. రాజీవ్ యువ వికాసానికి సంబంధించి నాలుగు లక్షల విలువైన సబ్సిడీలు రెండు నుంచి నాలుగు వరకు అప్లై చేసుకున్నారు. డెబ్బై శాతం గరిష్టంగా రెండు పాయింట్ ఎనిమిది లక్షల సబ్సిడీ రానుంది. మొత్తం దరఖాస్తుల్లో డెబ్బై ఆరు పాయింట్ నలభై ఆరు శాతం ఈ కేటగిరీ. యాభై వేల సబ్సిడీ బాపతి దరఖాస్తులకు ముప్పై తొమ్మిది వేల లక్షలలోపు వారికి యాభై వేల మంది తొంభై మూడు మంది అప్లై చేసుకున్నారు. ఆ రాజీవ్ యువశక్తి ద్వారా తెలంగాణ రాష్ట్ర యువ వికాసానికి నాంది వేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం ఏదైతే ఆరు వేల కోట్ల రూపాయల స్కీమ్ తోటి స్కీమ్ ప్రారంభించిందో దానికి వెల్లువల అప్లికేషన్లు వచ్చినాయి. దాదాపుగా ఇరవై లక్షల యువత అప్లికేషన్ చేసుకున్నట్టుగా తెలుస్తా ఉన్నది. ఆగిపోతుంది. హైదరాబాద్ ఎమ్మెల్సీలో బీజేపీ ద్విముఖ వ్యూహం, క్రాస్ ఓటింగ్ పైన కమలం ఆశలు, జిహెచ్ఎంసీ ఎన్నికలు ఇక్కడి నుంచే ప్రచారం స్టార్ట్, ఇతర పార్టీల కార్పొరేటర్లు తమతో టచ్ లో ఉన్నారని మైండ్ గేమ్, మజ్లీస్ కోటు వేయాలని కాంగ్రెస్ నిర్ణయం, నేడు అధికారిక ప్రకటన, ఓటింగ్ కు దూరంగా ఉన్న బీఆర్ఎస్. మజ్లీస్ రజాకార్ల పార్టీ ఎప్పుడు చూడు ముస్లింల వాళ్ళు హిందువులు వీళ్ళు, వాళ్ళు వీళ్ళు వీళ్ళు, ఇది కాక ఇట్లా ఏ తెలంగాణ రాష్ట్రానికి మేము ఇంత సహాయం చేస్తాం, కేంద్ర మంత్రివర్గంలో ఉన్న మేము ఈ పనులు చేస్తాం, ఇట్లా చెప్పండి. లేకపోతే ఏంది, ట్వంటీ పర్సెంట్ ఉన్న ముస్లింలు ఎయిటీ పర్సెంట్ ఉన్న హిందువులు అంటారు. మరి పదకొండు సంవత్సరాల కాలం నుంచి కేంద్రంలో అధికారంలో ఉన్న నీవు ఇరవై శాతం ఉన్న హిందువులను ఎందుకు మోసం చేస్తున్నావు? హిందువులకు ఎందుకు మేలు చేయట్లేదు? హిందువుల భవిష్యత్తును ఎందుకు బాగుపడచ్చట్లేదు? పేటెంట్ నీదైనప్పుడు బాగుపరచాలి కదా.
ఇప్పుడు కులాలు మతాలు దేశాన్ని అంగడంగడి చేస్తూ ఉన్నారు. ఇంకా కిషన్ రెడ్డి గారు వినూరి, ఉపాధి హామీకి కత్తెర. నాడు యూపీఏ గవర్నమెంట్ లో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టాలన్న ఉద్దేశంతో ఉపాధి హామీ కూలీలను పెంచారు, ఉపాధి హామీ పని దినం పథకాలను పెట్టిర్రు, దానికి పని దినాలను పెంచారు. కత్తెరేస్తా ఉన్నారట. పని దినాలు తగ్గించిన కేంద్రం. ఈ రాష్ట్రానికి ఏడాది ఆరు పాయింట్ ఐదు కోట్ల పని రోజులు, గతంలో ఎన్నడూ లేని విధంగా తగ్గింపు. రెండు వేల ఏడు వందల ఎనభై కోట్లు మాత్రం రెండు వేల ఏడు వందల కోట్లు మాత్రమే కేటాయింపులట. గతంలో నాలుగు వేల కోట్లు ఉండే. బీజేపీ పని ఇది. ఆగిపోతే ఏంది? వామ్మో ఫీజులు ప్రైవేట్ స్కూళ్ళలో ఇష్టానుసారంగా వసూలు, ప్రతి ఏటా ఇరవై నుంచి ముప్పై శాతం పెంపు, పుస్తకాలు రవాణా పేరుతోనూ అందిన కాడికి కొన్ని స్కూల్ ఇంజనీరింగ్ కాలేజీలతో పోటీ అమలుకి నోచుకొని విద్యా హక్కు చట్టం ఫీజులపై ఎన్ని జీవోలు ఇచ్చినా ఆచరణ జీరోనే. కొన్ని టెన్త్ లోపున్న స్కూళ్ళు ఇంజనీరింగ్ కాలేజీల ఫీజు ఎంత ఉంటుందో అంత ఫీజు తోటి పోటీ పడతా ఉన్నాయట. అంటే ఎల్కేజీ ఫీజు లక్ష రూపాయలున్నా ఆశ్చర్యపోలక్కర్లేదు, అట్లా నడుస్తా ఉన్నదట. పుస్తకాల పేరుతోటి మా దగ్గరనే పుస్తకాలు కొనాలని ఓసారి, రవాణా ట్రాన్స్పోర్టు బస్ కిరాయి అని ఓసారి, అదేదో పార్టీ ఉంటుంది కానీ యాన్యువల్ డే పార్టీ దానికి ఖర్చే, అమలుకు నోచుకొని విద్యా హక్కు చట్టం. అయ్యో ఏందే, కేటీఆర్ పై కేసు కొట్టివేత, మేడిగడ్డ బరాజ్ పై డ్రోన్ ఎగరవేత విషయంలో హైకోర్టు తీర్పు. మరి నీ జన్వాడ ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగరేసిండని మన అప్పటి కార్యనిర్వాహక అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎంపీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని తీసుకెళ్ళి ఒక ఒక టెర్రరిస్టులు ఉండే ట్రయల్ ఖైదీలా చేసినవు. మరి నీకో న్యాయం అవతల ఇంకో న్యాయం ఉంటే ఎట్లనే? ఇల్లు ఆ బీ భూ సమస్యల పరిష్కారానికి ఎట్లా పార్ట్ బీకే ఐదేళ్ల తర్వాత మోక్షం, సాదా బైనామా దరఖాస్తుల పరిశీలన. జూన్ రెండు నుంచి ఆగస్టు పదిహేను వరకు గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు ఆర్ఓఆర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి రిజిస్టర్ ఒకటి ప్రమాణకం కావాలి. అప్పుడే పిఓబి సమస్యలకు పరిష్కారం. భూ భారతి చట్టంపై అనుమానాల నివృత్తికి ప్రశ్నలు సమాధానాలు. నేడు కమాన్పూర్ మండలంలో రెండు గంటలకు నాగారం రైతు వేదిక వద్ద కలెక్టర్ గారు శ్రీ కోయ సిఆర్ష గారి ఆధ్వర్యంలో భూభారతికి సంబంధించిన సమస్యలపై అవగాహన సదస్సు ఉంది. కావున రైతులు కూడా అందరూ రావాల్సిందిగా మనం మన ఛానల్ ద్వారా కూడా విజ్ఞప్తి. ఆ చెన్నమనేని రమేష్ వర్సెస్ ఆదిశీరు ఏదైతే ఆ వేములవాడ ఎమ్మెల్యేగా పనిచేసిన చెన్నమనేని రమేష్ కు జర్మన్ పౌరసత్వం అని చెప్పి ఆది శ్రీనివాస్ గారు పది సంవత్సరాల నుంచి కొట్లాడడం జరిగింది. దానికి ఆ ఫలించిన ఆదిశీను పోరాటం చెల్లించిన మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ జర్మనీ పౌరసత్వ విషయంలో హైకోర్టు ఆదేశాల మేరకు కోర్టు లీగల్ సర్వీసెస్ కమిటీకి ఐదు లక్షలు సైతం. హైకోర్టు ఆదేశాల మేరకు వేములవాడ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత చెన్నమనేని ముప్పై లక్షల జరిమానా చెల్లించారు. అందులో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఇరవై ఐదు లక్షలు, హైకోర్టు లీగల్ సర్వీసెస్ కమిటీకి ఐదు లక్షలు డీడీ రూపంలో సోమవారం చెల్లించారు. చెన్నమనేని జర్మన్ పౌరుడని, ఇండియన్ సిటిజన్ కాదని డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున హైకోర్టు తీర్పునిచ్చింది. తప్పుడు పత్రాలు సమర్పించి తప్పుదోవ పట్టించినందుకు గాను ఆయన ముప్పై లక్షల జరిమానా విధించిర్రు. ఇది తెలంగాణ రాష్ట్రంలో రైతన్నకు రెండు సీజన్లకు కలిపి అత్యధిక లోన్లు ఇస్తా ఉన్నారు. దానికి సంబంధించి రికార్డు స్థాయిలో రైతులకు లోన్లు ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. రెండు సీజన్లో కలిపి అరవై ఏడు వేల నూట ఎనభై రెండు కోట్ల రుణాలు ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై తొమ్మిది పాయింట్ తొంభై లక్షల మందికి, అంటే దాదాపు నలభై లక్షల మందికి రికార్డు స్థాయిలో లబ్ధి జరిగింది. ఇప్పటికే డెబ్బై నాలుగు పర్సెంట్ లోన్లు అందించిన బ్యాంకర్లు అమౌంట్ పర్సంటేజ్ పరంగా ఇదే రికార్డు. కలిసి వచ్చిన రెండు లక్షల పంట రుణమాఫీ గతంలో ఎప్పుడూ అరవై శాతం టార్గెట్ రీచ్ కాలేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఏదైతే ఆ రైతన్నకు లోన్లు ఇవ్వాలని ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు బ్యాంకర్లతో కోరిరో తద్వారా దాన్ని ఆలోచన చేసుకున్నటువంటి బ్యాంకర్లు అరవై ఏడు వేల నూట ఎనభై రెండు కోట్ల రుణాలు తెలంగాణ రాష్ట్ర ప్రజానికం రైతన్నకు ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. తద్వారా ఆ పెట్టుబడి సాయం పెరిగినట్టుగా మనం చెప్పచ్చును. ఏదైతే కుల వివక్షతోటి చనిపోవడం జరిగిందో యూనివర్సిటీలో కుల వివక్షను రూపుమాపండి సీఎం రేవంత్ కు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ లేఖ, వేముల రోహిత్ చట్టాన్ని చేయమని ఆ లేఖ రాసిండు. నిన్ననే మనం చెప్పుకున్నాం, ఎంపీ చామల కిరణ్ ఆ కూడా చెప్తా ఉన్నారు, రజతోత్సవాలు టీఆర్ఎస్ కా బీఆర్ఎస్ కా మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు అడుగుతా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కాదు ప్రజలే అడుగుతా ఉన్నారు. మరి మీరు టీఆర్ఎస్ రజతోత్సవం చెప్తారా, బీఆర్ఎస్ రజతోత్సవం చెప్తారా? టీఆర్ఎస్ రజతోత్సవం అయితే ఇరవై మూడు సంవత్సరాలకి అది చచ్చిపోయింది, బీఆర్ఎస్ రజతోత్సవం అయితే రెండు సంవత్సరాలకి పుట్టాయి. మరి మీరు ఏ విధంగా ఒకరి గుటిను ఒకరిని ముద్దాడించుకున్నట్టు ఇది ఏంది పంచాయతీ అని అడుగుతా ఉన్నారు, ప్రజలు కూడా అడుగుతా ఉన్నారు. దాన్ని కొంచెం ఆలోచన చేయమని చెప్పి ఆ చెప్తా ఉన్నారు. మానే నుంచి చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ను సేవ్ చేసుకోండి.